Audio Jungle.
Tungabhadra నది వద్ద ఏర్పాట్లను పరిశీలించిన దేవాలయం executive officer Vani, Kosigi SI Hanumanthareddy. Kurnool జిల్లా కౌతాళం మండలం ఉరుకుంద గ్రామంలో వెలసిన సుప్రసిద్ధ శైవక్షేత్రమైనటువంటి ఈరన్న స్వామి శ్రావణ మాసంలో భక్తులచే నెల రోజుల పాటు పూజలు అందుకున్న శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి. అయితే ఉత్సవాల్లో భాగంగా చివరి ఘట్టం కావడంతో దేవాలయం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వాణి, సూపరింటెండెంట్ వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో నాలుగవ సోమవారాన్ని పురస్కరించుకొని సోమవారం వేకువజామున ఆలయం నుండి ఉత్సవమూర్తి శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామిని పల్లకిలో కొలువుంచి కాగడాలతో, భజనలతో, డప్పు వాయిద్యాల మధ్య బాణసంచారంతో పాదయాత్రతో చెట్ల చిరుతపల్లి గ్రామం మీదుగా కందుకూరు గ్రామంలో నుండి తుంగా తీరాన చేరుకుంటారు. అనంతరం స్వామివారు తుంగభద్ర నది పవిత్ర జలాలతో పుణ్య స్నానాన్ని ఆచరించి ఆనవాయితీ ప్రకారం తుంగ తీరాన ఉన్నటువంటి ఈరన్న స్వామి కట్టపై స్వామివారిని కొలువుంచి అర్చకులు మాదేవప్ప స్వామి, వీరప్ప స్వామి చేతుల మీదుగా ప్రత్యేక పూజలు చేసిన అనంతరం అక్కడ నుండి కందుకూరు గ్రామం మీదుగా ఉరుకుంద గ్రామంలో నుండి రాత్రి ఆలయం వద్దకు స్వామివారి పల్లకి చేరుకుంటుంది. ఈ సందర్భంగా కందుకూరు గ్రామంలో, ఉరుకుంద గ్రామంలో పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకుంటారు. ఇందులో భాగంగా శనివారం దేవాలయం executive officer Vani, superintendent Venkateswararao, Mallikarjuna, అర్చకులు మహాదేవప్ప స్వామి, ఈరప్ప స్వామి, కోసిగి ఎస్ఐ హనుమంతరెడ్డి, కందుకూరు స్థానిక పెద్దలు బెట్టప్ప గౌడ్, హనుమంతు, చంద్రయ్య స్వాములతో కలిసి తుంగభద్ర నది వద్ద స్వామివారి పుణ్య స్నానానికి సంబంధించి ఏర్పాట్లను పరిశీలించారు.
స్వామి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్. ఈరోజు కందుకూరుకి వెళ్ళొచ్చాము నది దగ్గరికి. సోమవారం, ఆఖరి సోమవారం శ్రావణ మాస ఉత్సవాల ఏర్పాటు గురించి వెళ్ళొచ్చాము. అక్కడ చేయాల్సిన ఏర్పాట్లు మొత్తం ఎస్ఐ, కోసిగి ఎస్ఐ గారితో చర్చించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎలాంటి సంఘటనలు జరగకోకుండా జాగ్రత్త పడడానికి ముందుగానే మేము వెళ్ళాము అర్చకులతో పాటు.